ఓకే అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు ముందుగా గౌరవ సభ్యులు కొంతమంది స్వర్గస్థులైన సంగతి మీ అందరికీ తెలుసు. మనకంటే ముందు బ్రహ్మాండంగా రాష్ట్రానికి సేవ చేసిన వ్యక్తులు కొంతమంది చనిపోయారు. వారికి తీర్మానం చేసుకోవాల్సిన బాధ్యత మన మనందరి మీద ఉంది. అంటే ముందుగా తీర్మానాన్ని సంతాప ప్రతిపాదన పెడుతున్నాం. మీరందరూ కూడా దీంట్లో పాల్గొనాల్సి కోరుతూ, కెంబూరు రామ్మోహన్ రావు గారు, వీరు పంతొమ్మిది వందల నలభై తొమ్మిదవ సంవత్సరం అక్టోబర్ పన్నెండవ తేదీన విజయనగరం జిల్లా రేగడి రేగడి ఆమదాలవలస మండలం పుర్లి గ్రామంలో జన్మించారు. ఆయనకు భార్య విషేంద్రమణి గారు, ఇద్దరు కుమా కుమా కుమార్తెలు ఉన్నారు. విశాఖ ఆంధ్ర యూనివర్సిటీలో ఎంఏ పట్టాను పొందారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎనభై తొమ్మిదిలో సంవత్సరంలో చీపురుపల్లి శాసనసభ నియోజకవర్గం నుండి ప్రాతినిధ్యం ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో తొమ్మిదవ లోక్సభ సాధారణ ఎన్నికల్లో బొబ్బిలి నియోజకవర్గం ఎంపీగా గె గెలుపొందారు. వీరు ఇరవై ఇరవై నాలుగో సంవత్సరం ఆగస్టు ఎనిమిదవ తేదీన మరణించడం జరిగింది. అదేవిధంగా డేవిడ్ రాజు గారు, పాలపర్తి డేవిడ్ రాజు గారు పంతొమ్మిది వందల యాభైలో జన్మించారు. వీరికి స్వస్థలం ప్రకాశం జిల్లా నాలుగు నాలుగు అప్పలపాడు మండలం వట్టిగుంట. ఆయన సతీమణి పిఎస్ విద్యుత్లత గారు విద్యుతలత విశ్రాంత ఉపాధ్యాయుని. వీరికి ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె. వీరు ఆంధ్ర విశ్వవిద్యాలయం నుండి ఎంఏ మరియు ఎంఎల్బి డిగ్రీ పట్టా పొందారు. వీరు ఎం ఎంపీపీగా, జెడ్పీటీసీగా, జిల్లా పరిషత్ చైర్మన్గా పనిచేశారు. జిల్లా పరిషత్ చైర్మన్గా ప్రకాశం జిల్లా అభివృద్ధి కృషి చేశారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల నాలుగో సంవత్సర కాలంలో సంతనూతలపాడు శాసనసభ నియోజకవర్గం నుండి మరియు ఇరవై పద్నాలుగు ఇరవై పంతొమ్మిది సంవత్సరాల కాలంలో ఎర్రగొండపాలెం శాసనసభ నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా పనిచేశారు. వీరు రెండు ఇరవై ఇరవై నాలుగో సంవత్సరం ఆగస్టు ఇరవై ఐదో తేదీన స్వర్గస్థులైన సంగతి మీ అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే రుద్రరాజు సత్యనారాయణరాజు గారు, వీరు పంతొమ్మిది ఇరవై ఆరులో జన్మించారు. వీరి స్వస్థలం పశ్చిమ గోదావరి జిల్లా యలమంచిలి మండలం చించివాడ. ఆయనకి ఇద్దరు కుమారులు కుమార్తెలు. పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి పంతొమ్మిది వందల అరవై ఐదు వరకు చించివాడ సర్పంచ్గా పనిచేశారు. సిపిఎంలో రాష్ట్ర స్థాయి నాయకుడిగా ఎదిగారు. పంతొమ్మిది వందల అరవై ఏడు డెబ్బై రెండులో నరసాపురం శాసనసభ్యుడిగా అసెంబ్లీలో ప్రజా సమస్యలపై పోరాడారు. జిల్లా కమ్యూనిస్టు ఉద్యమ నిర్మాణంలో పాటు రైతు కార్మిక ఉద్యమాల నిర్మాణంలో ముఖ్య పాత్ర వహించారు. భూస్వామ్య వ్యతిరేక పోరాటంలో ఆయన జైలు జీవితం కూడా అనుభవించారు. వీరు ఇరవై ఇరవై నాలుగో సంవత్సరం సెప్టెంబర్ ఐదవ తేదీన స్వర్గస్థులైనారు. అదేవిధంగా అడుసుమిల్లి జయప్రకాష్ గారు పంతొమ్మిది వందల యాభై రెండవ సంవత్సరంలో కృష్ణా జిల్లా కంకిపాడు మండలం కూలవెన్నెల జన్మించారు. ఆయన కుమారుడు కుమార్తె ఉన్నారు. వీరి జయాంధ్ర సమైక్యాంధ్ర ఉద్యమంలో కీలక పాత్ర పోషించారు. పంతొమ్మిది ఎనభై మూడు పంతొమ్మిది ఎనభై ఐదు సంవత్సరాల కాలంలో విజయవాడ తూర్పు శాసనసభ నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా పనిచేశారు. ఇరవై పద్నాలుగులో రాష్ట్ర విభజన తర్వాత కీలక రాజకీయాలకు దూరంగా ఉంటూ వివిధ దినపత్రికలకు సమకాలిక రాజకీయాలపై వ్యాసాలు రాయ రాయడమే కాకుండా టీవీల్లో, చర్చిల్లో, ఇంటర్వ్యూల్లో వర్ధమాన రాజకీయాలను విశ్లేషించేవారు. వీరికి అన్ని రాజకీయ పార్టీలు సముఖంగా పరిచయాలు ఉన్నాయి. ఆయన వాదనలు, విశ్లేషణలు మంచి ఆధారాలతో పటిష్టంగా ఉండేవి. ఎవరిని నొప్పించకుండా ఉన్నది ఉన్నట్లుగా చెప్పేవారు. వీరు ఇరవై ఇరవై నాలుగో సంవత్సరం సెప్టెంబర్ ఇరవయో తేదీన స్వర్గస్థులయ్యారు. అలాగే శ్రీమతి మాగం మాగుంట పార్వతమ్మ గారు, వీరు పంతొమ్మిది నలభై ఏడు పంతొమ్మిది నలభై ఏడు జూలై ఇరవై ఏడు ఇరవై ఏడున నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం చెందిన బెజవాడ రామిరెడ్డి, బెజవాడ భూదేవమ్మ దంపతులకు జన్మించారు. ఈమె భర్త మాగంటి సుబ్బరామిరెడ్డి గారు పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఒంగోలు ఎంపీగా ఉన్నప్పుడు పీపుల్స్ వార్ నక్సలైట్ కాల్పుల్లో మరణించిన సంగతి మీ అందరికీ తెలుసు. తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఒంగోలు పార్లమెంట్ స్థానానికి జరిగిన ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిగా మాగుంట పార్వతమ్మ గారు పోటీ చే పోటీ చేసి గెలుపొందారు. రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది సంవత్సరాల కాలంలో కావలి శాసనసభ నియోజకవర్గం నుండి ప్రాతినిధ్యం వహించారు. రాజకీయ పరంగా ఒంగోలు కావలి ప్రాంతాల్లో పార్వతమ్మ తనదైన ముద్ర వేసుకున్నారు. వీరు ఇరవై ఇరవై నాలుగో సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఐదు తారీఖున స్వర్గస్థులయ్యారు. అలాగే రెడ్డి సత్యనారాయణ గారు, వీరు విశాఖపట్నం జిల్లా ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా పార్టీలో పనిచేసిన సంగతి మీ అందరికీ తెలుసు. వీరు పంతొమ్మిది ఇరవై ఐదు జూన్ పదిహేనో తారీఖున పదిహేనున జన్మించారు. వీరి స్వస్థలం అనకాపల్లి జిల్లా చీడికాడ మండలం పెద్దగో గోగాడు గ్రామం. వీరు తొంభై తొమ్మిది సంవత్సరాలు జీవించారు. మన ఈ మధ్యనే స్వర్గస్థులు అయ్యారు అయ్యారు. మరి ముప్పై ఒక్క ఏళ్ళు ఉపాధ్యాయుడిగా కూడా పనిచేశారు. ఉపాధ్యాయుడిగా పనిచేసిన తర్వాత ఎన్టీ రామారావు గారి టికెట్ మీద వచ్చితే అనంతరం ఐదు సార్లు ఎమ్మెల్యేగా పనిచేశారు. పంతొమ్మిది ఎనభై మూడు ఎనభై నాలుగు, పంతొమ్మిది ఎనభై ఐదు ఎనభై తొమ్మిది, పంతొమ్మిది ఎనభై తొమ్మిది తొంభై నాలుగు, పంతొమ్మిది వందల తొంభై నాలుగు తొంభై తొమ్మిది మరియు పంతొమ్మిది తొంభై తొమ్మిది రెండు వేల మూడు సంవత్సర కాలంలో మాడుగుల నియోజకవర్గ శాసనసభ నియోజకవర్గం నుండి ప్రాతినిధ్యం వహించారు. మత్స్యశాఖ పశుసంవర్ధక శాఖ మంత్రిగా పనిచేశారు. టీటీ టీటీడీ బోర్డు సభ్యులుగా మూడు సార్లు నియమితులయ్యారు. రాష్ట్ర హస్తకళ బోర్డు చైర్మన్గా కూడా పనిచేశారు. వీరు ఇరవై ఇరవై నాలుగో సంవత్సరం నవంబర్ ఇరవై ఐదో తారీఖున ఈ మధ్య కాలంలోనే మరి స్వర్గస్థులైన సంగతి మీ దృష్టికి తీసుకొస్తున్నాను. అలాగే కెంబూరు రామ్మోహన్ రావు గారు, డేవిడ్ రాజు గారు, రుద్రరాజు గారు, సత్యనారాయణ రుద్రరాజు సత్యనారాయణరాజు గారు, అడుసుమిల్లి జయప్రకాష్ గారు, శ్రీమతి మాగాని పార్వతమ్మ గారు, శ్రీ రెడ్డి సత్యనారాయణ గారు ఆంధ్రప్రదేశ్ శాసనసభలో ప్రజాప్రతినిధులుగా ఎనలేని సేవలందించిన సంగతి మీ అందరికీ తెలుసు. నిరంతరం ప్రజల గొంతుక వినిపించేవారు. పలు జీ జీవన రంగాల్లో రాణించారు. వారి కృషి, వారి సేవల వల్ల రాష్ట్రం, రాష్ట్ర శాసనసభ ఎంతో లాభపడ్డాయి. వారి సేవలను చిరస్మరణీయం. శ్రీ కెంబూరు రామ్మోహన్ రావు గారు, శ్రీ డేవిడ్ రాజు గారు, రుద్రరాజు సత్యనారాయణ రాజు గారు, అడుసుమిల్లి జయప్రకాష్ గారు, మాగంటి పార్వతమ్మ గారు, శ్రీ రెడ్డి సత్యనారాయణ గారి మృతి పట్ల ఈ సభ ప్రగాఢ సంతాపం వ్యక్తం చేస్తుంది. ఈ సభ తరపున, నా తరపున, రాష్ట్ర ప్రజల తరపున వారి కుటుంబ సభ్యులు, బంధువులకి అనునాయులందరికీ కూడా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను. వారి పట్ల గౌరవ సూచనగా రెండు నిమిషాలు మౌనం పాటిద్దాం. ఓకే అండి, thank you. ఇప్పుడు మనకున్న సబ్జెక్ట్ ప్రకారంగా జీరో అవర్ తీసుకుందాం. ముందుగా భీమవరం ఎమ్మెల్యే గారు రామాంజనేయ గారు.
అధ్యక్ష నమస్కారం. పశ్చిమ గోదావరి జిల్లాలో అత్యంత వేగవంతంగా అభివృద్ధి చెందుతున్న పట్టణం భీమవరం. భీమవరం పట్టణంలో రెండు వేల పద్నాలుగులో భీమవరం మధ్య నుంచి వెళ్ళిన యనమదురు డ్రైన్ పైన మూడు బ్రిడ్జిలు నిర్మించడం జరిగింది. ఆ మూడు బ్రిడ్జిలకి అప్రోచెస్ లేవండి. నలభై కోట్లు ఖర్చు పెట్టి బ్రిడ్జిలు కట్టి మన టైంలో వేయలేకపోయాం. తర్వాత వచ్చిన ప్రభుత్వం కూడా అప్రోచెస్ వేయలేదు. ఇప్పుడు ఆ మూడు బ్రిడ్జిలు నిరుపయోగంగా ఉన్నాయి. వెంటనే దాని మీద ఆర్అండ్బి మంత్రి గారు చర్య తీసుకుని టెండర్ పిలిపించి యుద్ధ ప్రాతిపదికన ఆ బ్రిడ్జిలు పూర్తి చేసినట్లయితే అక్కడ విపరీతమైన ట్రాఫిక్ ఉంది అధ్యక్ష. అక్కడ ఆక్వారంగం అభివృద్ధి చెందటం, విద్యారంగం అభివృద్ధి చెందటం కారణంగా ట్రాఫిక్ సమస్య ప్రధాన సమస్యగా ఉంది భీమవరం పట్టణానికి.
Sir one minute sir, one minute sir. Zero అవర్లో సబ్జెక్ట్ మాట్లాడుకున్నప్పుడు మాట్లాడినప్పుడు ఎవరైనా మంత్రి గారిని నోట్ చేసుకోవాలండి ప్లీజ్. ఎవరైనా ఎవరైనా నోట్ చేసుకోవచ్చు. ఓకే
విపరీతమైన ట్రాఫిక్ పెరిగిపోయి భీమవరం పట్టణం ట్రాఫిక్ సమస్యతో సతమతం అవుతుంది. ఈ ట్రాఫిక్ సమస్య కొంతవరకు పరిష్కారం కావాలంటే ఈ మూడు బ్రిడ్జిలకి అప్రోచెస్ నిర్మించాలి. దీని మీద యుద్ధ ప్రాతిపదికన టెండర్ పిలిపించి ఆ మూడు బ్రిడ్జిలకి అప్రోచ్ పిలిపించి ఆ టెండర్ పూర్తి చేసినట్లయితే ట్రాఫిక్ సమస్య కొంతవరకు పరిష్కారం అవుతుంది. దీని మీద వెంటనే మంత్రివర్యులు చర్య తీసుకోవాలని చెప్పి కోరుతున్నాను.
చెప్తాను. బోండా.
ధన్యవాదాలు అధ్యక్ష. మా రాజానగరం నియోజకవర్గంలో ఇండస్ట్రియల్ పార్కు స్థలాలు తీసుకుని ఆ స్థలాల్లో ఎలాంటి నిర్మాణం చేయకుండా ఖాళీగా ఉంచేశారు అధ్యక్ష. అవి రేట్లు పెంచుకోవడానికి ఉంచారు తప్ప ఏ విధమైన ఇండస్ట్రీస్ కూడా స్టార్ట్ చేయట్లేదు అధ్యక్ష. అది కానీ స్టార్ట్ చేసినట్లయితే ఉద్యోగం, ఉపాధి అవకాశాలు దొరుకుతాయి అధ్యక్ష. ముఖ్యంగా చూస్తే మా రాజానగరం నియోజకవర్గానికి ఎయిర్పోర్ట్ ఉంది అధ్యక్ష, ఎన్హెచ్పై రోడ్డు ఉంది, అదేవిధంగా గోదావరి జలాలు పుష్కలంగా ఉన్నాయి, రైల్వే స్టేషన్ దగ్గరలో ఉంది, యాభై కిలోమీటర్ల దూరంలో పోర్టు కూడా ఉంది. అన్ని అనుకూలంగా ఉన్నా సరే ఒక ఇండస్ట్రీస్ కూడా లేదు అధ్యక్ష. కాబట్టి ఆ యొక్క ఏదైతే ఏపీఐఐసి వారు ఇండస్ట్రియల్ పార్క్ పెట్టారో దానికి కానీ మనం వాళ్ళ ఇండస్ట్రీస్ కానీ ఎస్టాబ్లిష్ చేస్తే ఉద్యోగ ఉపాధి అవకాశాలు దొరుకుతాయి. అదేవిధంగా ప్రభుత్వానికి ఆదాయం కూడా వస్తుంది అధ్యక్ష. ముఖ్యంగా చూసినట్లయితే పోలవరం, పుష్కర, పురుషోత్తపట్నం కాలువల నిమిత్తం భూములన్నీ కూడా రైతుల భూములు ఈ యొక్క ల్యాండ్ ఎక్విజిషన్ పోయినాయి అధ్యక్ష. ఈ యొక్క అక్కడ లోకల్గా ఉన్నటువంటి ప్రజలకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక హైదరాబాద్ వెళ్ళి వాచ్మెన్ గాను, పనివాళ్ళు గాను, డ్రైవర్లు గాను ఉన్నారు అధ్యక్ష. గతంలో ఆ గ్రామాల్లో పెద్ద మనుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఉపాధి కూలీలుగా మారిపోయారు అధ్యక్ష. ఈ యొక్క ఇండస్ట్రీస్ కానీ వచ్చినట్లయితే వాళ్ళకు ఉపాధి దొరుకుద్ది, అదేవిధంగా ఇక్కడ ప్రభుత్వానికి ఆదాయం కూడా వస్తుందని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తున్నారు అధ్యక్ష. అదేవిధంగా చూస్తే మాకు పిఎస్సిఎస్ ఎలక్షన్లు అనేది సొసైటీలో ఎలక్షన్లు జరగలేదు అధ్యక్ష. సొసైటీలో బిల్డింగ్లు కూడా లేవు. ఇది పూర్తిగా వ్యవసాయ ఆధారిత ప్రాంతం అవడం వల్ల ఈ సొసైటీలో ఎలక్షన్ జరగక అక్కడ సొసైటీలో స్కాములు ఎక్కువ జరుగుతున్నాయి అధ్యక్ష. ఆ స్కాములు నివారించాలంటే ఎలక్షన్ జరగాలి. గత వైసీపీ ప్రభుత్వంలో ఒక్క ఎలక్షన్ కూడా జరగకపోవడం వల్ల ఐదేళ్లు కూడా నామినేటెడ్గానే జరిగింది అధ్యక్ష. ఇప్పుడు అసలు ఎలక్షన్ లేవు. అదేవిధంగా చూస్తే మా ఏరియాలో పది గ్రామాలు విలీన గ్రామాల పేరుతో ఎలక్షన్ జరిపించలేదు అధ్యక్ష. అవంతా కూడా వాళ్ళకి ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ రావట్లేదు. ఏ విధంగా కూడా వారికి అభివృద్ధి చెందట్లేదు అధ్యక్ష. ఎవరిని కలవాలో, ఏ ఇబ్బంది వస్తే ఎవరిని కలవాలో కూడా అర్థం కాని పరిస్థితిలో ఉండిపోతున్నారు అధ్యక్ష. అదేవిధంగా జడ్పీటీసీలు, ఎంపీపీలు, ఎంపీటీసీలు, సర్పంచ్లు కూడా రాజీనామా చేసిన వాళ్ళు కానీ చనిపోయిన వాళ్ళు కానీ ప్లేసులు ఇప్పటి వరకు ఎలక్షన్ జరగక ఈ యొక్క ఏదైతే ఉందో అభివృద్ధి కుంటుపడిపోతుంది అధ్యక్ష. ఈ విలీన గ్రామాలకి తగిన చర్య తీసుకుని ఆ యొక్క ఎలక్షన్ జరిపించాలని చెప్పి కోరుతున్నాను అధ్యక్ష. అదేవిధంగా చూస్తే గత గవర్నమెంట్లో గ్రాంట్లు చూపించారు తప్ప తొర్రిగడ్డ రివర్స్ పంపింగ్ స్కీమ్ అని గ్రాంట్లు చూపించారు. ముప్పై వేల ఎకరాలు మునిగిపోయే దానికి ఉపయోగపడుతుంది అధ్యక్ష. దానికి ఏ విధమైనటువంటి పని ప్రారంభించక అది రద్దయింది. మళ్ళీ అది రీశాంక్షన్ చేసి యొక్క ప్రభుత్వం రైతులను ఆదుకోవాలని కోరుతున్నాము. అదేవిధంగా మిర్తిపాడు బొబ్బులంక బ్రిడ్జ్ ఒకటి అధ్యక్ష, ములకలంక బ్రిడ్జ్ ఒకటి అదేవిధంగా ఆగిపోయింది అధ్యక్ష. వీళ్ళు తక్షణం శాంక్షన్ చేసి మా యొక్క ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాం. ముఖ్యంగా చూస్తే మా రాజానగరం నియోజకవర్గంలో సిబ్బంది కొరత వల్ల ప్రభుత్వం కార్యక్రమాలు పూర్తవట్లేదు అధ్యక్ష.